హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాయిని. సిరి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిందన్నమాట చాలా రోజుల తర్వాత. సో మా సిరి లేదు కాబట్టి ప్రొద్దునైతే టిఫిన్ చేసినా కానీ మళ్ళీ మధ్యాహ్నం ఏం వండుకుందామని ఆలోచిస్తే బయట తిందాం అనుకున్నాం. కాకపోతే బయట ఎందుకు తినడం అనేసి ఇది కట్ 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 చేసేస్తాను నేను, మీరు చూడరు నాటి. అయితే మేమే చికెన్ తెచ్చినాం అన్నమాట చిన్నగా. మేము కూడా మా అమ్మ వాళ్ళ మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాం, నేను చింటూ. సో ఒక మేము కూడా ఒక టూ డేస్ ఉండేద్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడైతే ఒక చిన్న కర్రీ, చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం. బాగా రోజుల తర్వాత వండుతున్నా, నాకు కొంచెం వచ్చు. అప్పుడు ఏంటంటే ఏమైనా చిన్న చిన్న పార్టీస్ ఉండే, ఆడండి ఇడ్డేమో వేసి గెలు కూడా గ్యాట గెలు కూడా ఉంటుండే, ఏదో అడ్డేమో తుడ్డేమో తినేస్తుండే అంతా. ఇప్పటికి మనం ఒకసారి మరి వండుకుందాం, ఇప్పుడు ఎట్లయితే టేస్ట్ అని చూద్దాం. సిరి నిన్న వెళ్ళిందన్నమాట. సో ఇంట్లో ఆడవాళ్ళు లేనిది అంత ఇల్లంతా ఆగముంటుంది అంటారు కదా, సో అది ఉదాహరణకు కనబడుతుంది. ఫస్ట్ టైం మళ్ళీ మా సిరి నా మ్యారేజ్ నుంచి నన్ను వదిలి ఉండడం ఫస్ట్ టైం ఇది. సో అందుకే నాకు కూడా ఏదో చిన్నగా ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది, సిరి కూడా బాధపడుతుంది. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, వాళ్ళు లేనప్పుడు తెలుస్తుంది అంటారు కదా, అది నిజమేనేమో. ఇల్లంతా దింగ దింగ ఉన్నది, మొత్తం చూపించలేను, మళ్ళీ మీరు ఆగమవుతారు.
చేసుకోండి.
ఇప్పుడైతే మనం చికెన్ ట్రై చేద్దాం, మంచిగా వస్తా వచ్చినా రాకుండా తినాల్సిందే కానీ ట్రై అయితే చేద్దాం. సో కెమెరామెన్ చింటుతో మీ సాయి.
ఏడ పెడతాను వీడియో.
సో ఫ్రెండ్స్ మనమైతే రెడీ చేసినాం, ఏమేమి గుర్తుకొస్తే అవన్నీ తీసుకున్నాం, ఒకసారి చూద్దాం. ఎట్లంటే చికెన్ తీసుకున్నా, తమ్ముడు నేనే కాబట్టి పావు కిలో చికెన్ మస్తు అయిపోతుంది. ఉల్లిగడ్డ, పెరుగు, ఇదేమో టమాటా, ఇది చికెన్ మసాలా ఇంట్లో కొంచెం ఉంది, ఇదేమో లవంగాలేమో ఇవి, ఇదేమో పౌడర్, ఇది ఇది పసుపు. పసుపు వేస్తాను చికెన్లో, పసుపు పసుపు వేస్తారో వేయరు కానీ వేసేద్దాం ఏమవుతుంది అన్నీ.
ఏమో పసుపు ఎందుకు వేయలేదు?
కారము, ఇది ధనియాల పౌడరు, ఇది చూపి ఇట్లా చూపి. ఓ my God, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు. ఓ ఉంది ఉంది ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది, చోట ప్యాకెట్ ఇక్కడ ఉంది. సో మనం స్టార్ట్ చేద్దాం. చికెన్ ఎట్లయినా తింటావు కదా.
నువ్వు ఎట్లన్నా తినుడే అన్నా.
వా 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 సిరికే వా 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 వా. సో స్టవ్ మీద పొయ్యి మీద స్టార్ట్.
దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. మీ యొక్క అన్ని రకముల సమస్యలకు ఫోన్ ద్వారానే సంప్రదించండి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య గొడవలు, విద్య, ఉద్యోగం, సంతానం లేని కోర్టు సమస్యలు, నరఘోష, నాగదోషం, శత్రుపీడ, వ్యవసాయ ఫలితాలు, ప్రేమ, పెళ్లి, మెదుగులు అన్ని సమస్యలకు శక్తి పూజలు చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చెప్పబడును. కరోనా వ్యాధి ప్రబలుతున్న వేళ మీ ఆరోగ్య భద్రతా దృష్ట్యా గురువు గారిని స్వయంగా ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీ యొక్క అన్ని సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వత పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, phone number nine seven zero three nine three zero seven nine seven.
కొద్దిగా ఆయిల్ పోద్దాం, సరిపోతుందా? సరిపోతుందా ఫ్రెండ్స్?
కొద్దిగా
ఇంకొంచెం అయితే పోసేద్దాం, ఏమవుతుంది, ఎక్కువ ఉండాలి తక్కువ ఉండాలి, చాలు కదా, ఇంకొంచెం పోద్దాం.
చాలు చాలు.
చేసుకుందాం. ఆ పచ్చిమిర్చి అంటున్నా, ఉల్లిగడ్డ వేసేద్దాం. గుమగుమలో గుమగుమలో. అబ్బో
చూడండి ఫ్రెండ్స్, మా అన్న వంట మాస్టర్ అయిపోయిండు.
ఏదో ఫ్రెండ్స్ ఆకలి తినాలి కాబట్టి ఏదో గెలుపుతున్నాం, మంచి అయితే తెలియదు. నూనె ఎగురుతుంది ఫ్రెండ్స్, ఎక్కడ దింపద్దు అనుకుంటా ఎగురుతుంది ఫ్రెండ్స్. కొంచెం కలర్ మారిపోయినాయి చాలు. ఇంతకంటే చికెన్ వేస్తారా?
టమాటాలు అయ్యావే
టమాటాలు కాదు, చికెన్ వేయాలి.
చెయ్యి
కొద్దిగా అసలు ఉల్లిగడ్డలు మా పర్లేదు, ఎట్లయితే అయింది ఒకసారి ఇట్లా కొంచెం ఉల్లిగడ్డలు మారిపోయినాయి. పసుపు వేద్దాం. పసుపు వేస్తారా చికెన్ వేస్తారో ఏరో తెలియదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నాకైతే సరిపోతుంది అనిపిస్తున్నది. దగ్గర ఖర్చు సరిపోతుంది అనిపిస్తున్నది ఫ్రెండ్స్. ఇది దొరికింది, ఉపకారం పడిద్దాం మిగిలిన అది ఎట్లా కానీ దాని ఇష్టం. ఒకటి ఒకటి రెండు వేసేసి ఇక
చాలు, ఎన్ని వేస్తావు ఇంకా?
ఇంకా కొంచెం వేద్దాం, రెండున్నర వేసుకున్నాం అనుకోండి. ఉప్పు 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 అయిపోయింది కాబట్టి ఈ ప్యాకెట్ తెప్పిద్దాం.
అన్నీ ఉన్నాయి నీ దగ్గర.
ఇంత అయితే వేసుకున్నాం అనుకుంటున్నాం, సరిపోతా అనుకుంటున్నాం. సరిపోతుందా? ఇంకా కొంచెం ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్, ఏం కాదు నడుస్తుంది. అలాగే టమాటాలు కూడా వేసేద్దాం, లవంగాలు కూడా రెండు ఎత్తిద్దాం ఇలా. ఇది చెక్క లవంగా, దాల్చిన చెక్క, ఇది కొంచెం వేసినాం.
దాల్చిన చెక్క
ఒక రెండు లవంగాలు కూడా పడేద్దాం, రెండు చాలు, ఆల్రెడీ కారం.
ఏమన్నా తిన్నా అక్కడ మరి ఉంటామా?
కంపల్సరీగా మీరు ఒక అద్భుతాన్ని చూస్తారు. అబ్బో ఇదేమో వేరున్నారు,
ఏమో అన్ని వేసి అటు అన్ని ఎట్లా ఏడుదో ఉంది.
ఇదేమో డౌట్ కొడుతుంది ఫ్రెండ్స్.
డౌట్ కొడితే అయ్యకు ఫ్రెండ్.
ఇది ఏం పౌడర్ ఏమో అర్థమవుతుంది. ఇది అది పక్కన పెట్టేద్దాం. అరే మనం అన్నీ చేసినాం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి ఫస్ట్. చికెన్ వేసేసినాం సీదా.
వా కేకా
ఇంత వేసుకుందాం, ఇంత ఎత్తేద్దాం, ఇంకో కొంచెం కూడా వేద్దాం, సో సరిపోతుంది. మనం ఒక మిస్టేక్ ఫస్ట్ వేయాలి, కాకపోతే లాస్ట్ కేసు కూడా అవుతుంది. తర్వాత ఏమో వేయాలనుకున్నా కానీ చికెన్ వేసేసినాం. మా తమ్ముడు అంటాడు టమాటాలు వేయాలంటాడు. ఇంకొకటి మనం ఈ కొబ్బరి పౌడర్ వేసుకుందాం. సో ఇంతైతే వేసుకుందాం మనం. ఇంకొంచెం వేసిన ఏం కాదనుకుంటు కొబ్బరి కాబట్టి చాలు, ఎక్కువ ఎందుకు.
వా, ఏమో నా మొక్కు పని చేస్తలేదు.
వా గమ్మ
ఎప్పుడు కూడా వే- చూడలే ఇట్లా స్మెల్.
ఫ్రెండ్స్, మనం కొత్త రకం చికెన్ ట్రై చేయబోతున్నాం. ఇది ఎట్లయితుందో మనకు తెలియదు. అన్ని వేసేసినాం, అన్ని ఇట్లా మిగిలిన ఒక పెరుగు ప్యాకెట్ ఒకటే పెరుగు వేసేద్దాం. సో ఫ్రెండ్స్ పెరుగు ఒకటి ఉంది, పెరుగు వేసేసుకుందాం. మరి ఇదేంరా పెరుగు చికెన్ అయిపోయింది ఏమ్రా.
వా, నోరు ఊరుతుంది అబ్బా.
వా చింటూ చూసిండ్రా ఫ్రెండ్స్, వా మనం పెరుగు చికెన్ వండినాం. ఇప్పటికైతే ఇట్లా కనిపిస్తుంది, మళ్ళీ చూద్దాం. ఇంకా అన్ని వేసినామా? ఇంకొకటి చికెన్ మసాలా ఒకటి ఉంది. ఓ my God, కొంచెం ఎక్కువ పడిపోయినట్టు కొట్టింది నాకైతే. సిరి ఉన్నప్పుడు ఏంటంటే మనకేంది తినేది ఒకటే తెలుసు, ఈ గెలిగడ్డి అన్ని తెలియదు కాబట్టి ఇన్ని కొన్ని వాటర్ అంటే ఇన్ని కూడా అయ్యా సరిపోతుంది. సో ఫ్రెండ్స్ ఇల్లు కూడా నీట్గా పెట్టుకోవాలి కాబట్టి, ఎందుకంటే మేము కూడా ఊరెళ్తున్నాం కదా, వచ్చిన తర్వాత గలీజ్ ఉంటే బాగుండేది పాపం. సిరి మళ్ళీ అక్కడ నుంచి బెంగళూరు నుంచి జర్నీ చేసి ఇక్కడికి వచ్చేసరికి అలసిపోతుంది. తర్వాత ఇల్లు ఆగమం ఉంటే తను ఏదన్నా ఇబ్బందిగా ఉంటుంది కదా అనేసి నేనే క్లీన్ చేస్తున్నా. మరి ఏదో ఇట్లా నూకుతున్నా, ఓకేనా. ఏదన్నా అంటే ఇంకా చికెన్ ఉడికింది, వచ్చి చికెన్ చూద్దామా. కొంచెం అడగంటింది, కాకపోతే ఫైనల్గా చికెన్ అయితే ఇట్లా అయింది. తింటాం ఫ్రెండ్స్, తినేటప్పుడు చింటు గారి మాటలలో చెప్తాడు టేస్ట్ ఎలా ఉందో. సరే సో ఫ్రెండ్స్ లాస్ట్గా అయితే అయిపోయింది. రైస్ అయితే మా తమ్ముడు మంచిగా పెట్టిండు.
తగ్గేదేలే మరి రైస్లా. నువ్వు తిను బాబు.
మా తమ్ముడు చాలా భయపడుతున్నాడు, ఫస్ట్ నువ్వు తిన్నాను అంటున్నాడు. ఎవరు చేసింది వాళ్ళు కంపల్సరీ తింటారు కాబట్టి నేనే టేస్ట్ చూద్దాం.
ఉమ్, కింద పెట్టుకొని తిను అంటే
సో సూపర్ అయింది ఫ్రెండ్స్, ఉడికింది చికెన్ కూడా బాగా ఉడికింది. మనం అట్ట ఎట్లా అడ్డం గిడ్డం వేసేసినా కానీ మనం ఎట్లా పడితే అట్లా వేసినా కానీ మంచిగా అయింది. నేను చెప్తే ఎట్లా కానీ చింటూ తమ్ముడు గట్టిగా అంటే అన్ని పడదాడు
మంచిది మంచిది,
డీజే రాకేష్.
అట్లేం లేదు.
అవుందా అన్న కింగురా తమ్ముడు.
ఉమ్, నాకెట్లా అంటే
నెక్స్ట్ చికెన్ అనుకుందాం, నువ్వు మిస్ అవుతావు అనుకుంటావు నాకు తెలిసి.
ఇక అది మంచి వండలే, ఇది మంచి వండలే, ఉప్పు లేకుండా తింటా, కారం లేకుండా తింటా, ఎట్లున్నా తినేసుడే అట్లా.
బాబా బాబా మంచిగా అయిందని చెప్పిండు.
సో ఇంకా తర్వాత ఏమన్నా. సో ఫ్రెండ్స్, మా పొట్టి లేదని చెప్పి మేము కూడా ఊరికి వెళ్తున్నాం కాబట్టి బోళ్ళు ఉన్నాయి, బోళ్ళు తోముతున్నా ఫస్ట్ టైం. మా సిరి లేదు, అట్లా ఈ దోముడు పట పట ఉన్నది. నీతోనే నీతోనే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భార్యలు అట్లా వెళ్ళిపోయినప్పుడే మనకు తెలుస్తుంది అన్నట్టు. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఉంటే ఒక ఫోర్ డేస్ నా పరిస్థితి ఇదే ఉంటుండే కాబట్టి మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మా అమ్మ వాళ్ళు కూడా బాగా రోజులు అయితే మేము కూడా కల్లూరుకి వెళ్ళి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye friends.